హలో అండి, నా పేరు లక్ష్మి. మాయా కంకణం మంత్రాలమణి జానపద నవల 12వ భాగం. అయ్యా నమస్కారం. నేను చింతల రాజధాని కమలానగరం నుండి వస్తున్నాను. వ్యాపార నిమిత్తం రకరకాల ప్రదేశాలు తిరుగుతూ మీ ఊరు వచ్చాను. ముకుందుడి ఆచూకీ తెలియాలంటే ఆ విషయం కేశవాచార్యుల నుండే రాబట్టాలి. అందుకు తాను సిరిపురం గ్రామంలోనే ఉండి గమనించవలసి ఉంది. సిరిపురం గ్రామ విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్న శాకిని ముకుందుడిని పెంచిన పెద్దయ్య యొక్క అత్యాశను ఆయుధంగా వాడుకొని ఆ ఊరిలో తిష్టవేయాలని ఆలోచించి వ్యాపారస్తుడి రూపంలో పెద్దయ్య ఇంటికి వచ్చింది. ఆ రోజు పనులన్నీ ఉదయాన్నే ముగించటంతో మధ్యాహ్నం కాకముందే తీరికగా ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్నాడు పెద్దయ్య. అనుకోకుండా తమ ఇంటికి వచ్చిన ఆ పరదేశిని ఎగాదిగా చూశాడు. మంచిది, నాతో మీకేం పని? కళ్ళెగరేస్తూ అన్నాడు పెద్దయ్య. ఈ చుట్టుపక్కల కూడా నా వ్యాపారాన్ని విస్తరించాలని నా కోరిక. ఇక్కడ అనుకూల పరిస్థితులు ఉన్నవా లేవా అని తెలుసుకుందామని ముందుగా నేను వచ్చాను. ఇక్కడ నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుందని నమ్మకం కలిగింది. నా వ్యాపార సామాగ్రి మొత్తం నా సేవకులు తీసుకువస్తున్నారు. వారు వచ్చేంతవరకు తమరు ఆతిథ్యం ఇవ్వగలరా? మర్యాద నిండిన కంఠంతో అన్నది శాకిని. ఎందుకు ఇవ్వాలి? నువ్వేమన్నా నా బంధువా? కోరగా చూస్తూ అన్నాడు పెద్దయ్య. ఈ వ్యాపారస్తుడిని చూస్తే బాగా ధనవంతుడిలాగా కనిపిస్తున్నాడు. ఆతిథ్యం పేరుతో ఎంతో కొంత ధనాన్ని గుంజాలని పెద్దయ్య ఆలోచన. ఊరికే ఇవ్వక్కర్లేదు, తగిన ధనాన్ని సమర్పించుకోగలను. అంగవస్త్రంతో అరుగుని శుభ్రపరిచి తను కూడా పెద్దయ్య పక్కన కూర్చుంటూ అన్నది శాకిని. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజుకు 10 వెండి వరహాలు ఇచ్చుకోగలవా? కోరగా చూస్తూ అన్నాడు పెద్దయ్య. 10 సరిపోతాయా? 20 తీసుకోండి. నా వ్యాపారం బాగా జరగటమే నాకు కావాలి. ఇటువంటి చిన్న చిన్న ఖర్చులు మామూలే. మీరు నాకు అన్ని సౌకర్యాలు కలిగించగలరని నా నమ్మకం. ఏమంటారు? అతని అత్యాశను తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఉపాయం ఆలోచించి అన్నది. 20 వరహాలే పట్టరాని సంతోషంతో అన్నది అప్పుడే అక్కడికి వచ్చి వారి సంభాషణ విన్న పెద్దమ్మ. ఉన్నవి రెండే గదులు, మీరు ఒక గదిలో సర్దుకోవచ్చు. ఎలాగూ ముకుందుడు లేడు కదా, ఎక్కడ పెద్దయ్య వద్దంటాడోనని, వచ్చే వెండి నాణాలు రాకుండా చేజారిపోతాయేమోనని తొందర తొందరగా అన్నది. ముకుందుడు ఎవరు? మీ వంటి మంచి వ్యక్తుల పెంపకంలో ఉన్నాడంటే అత్యంత తెలివితేటలు కలవాడై ఉండాలి. వాడి మొహం, వాడు ఒక పనికి మాలిన వెధవ. పసిగుడ్డుగా ఉన్నప్పుడు ఇంటి ముందు ఎవరో వదిలి వెళ్ళారు. నాది జాలిగుండె కనుక వాడిని పెంచాను. ఎవరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. అయ్యయ్యో, మరి ఎక్కడ ఉన్నాడో తెలుసుకోలేకపోయారా? ఏమీ అవసరం లేదు. అమిత భయస్థుడు వాడు. ఎక్కడో గుండె ఆగి చచ్చుంటాడు. చేతులు తిప్పుతూ ఉక్రోషంగా అన్నది పెద్దమ్మ.
తన సరంజామా అంతా గదిలోనికి సర్దిన తరువాత భోజన ఏర్పాట్ల కొరకు లోపలికి వెళ్ళింది పెద్దమ్మ. మధ్యాహ్న సమయానికి రుచి పచి లేని ఉడికి ఉడకని ఆహారాన్ని వడ్డించింది. కేవలం రక్తాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరించే శాకిని అతి బలవంతంగా ఆరగించాననిపించింది. మానవ రూపంలో ఉన్నప్పుడు తప్పదు కదా. భోజనానంతరం మెల్లగా వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని వద్దకు వచ్చి, అయ్యా, తమరు ఏమి వ్యాపారం చేస్తారు? ఆసక్తిగా అడిగాడు పెద్దయ్య. భూమి లోపల దొరికే ముడి వజ్రాలను సంపాదించి వాటికి సానపెట్టి అధిక ధరకు అమ్ముతాం. వజ్రాలే? గుండెల మీద చెయ్యి వేసుకొని అన్నాడు పెద్దయ్య. భూమి లోపల ఎక్కడ ఉన్నాయో మీకెలా తెలుస్తుంది? తిరిగి అడిగాడు. అతి రహస్యం, ఎవరికీ చెప్పద్దు. మా దగ్గర ఒక మంత్ర సంబంధమైన కాటుక ఉంది. అది కనులకు రాసుకుంటే భూమి లోపలి నిధి నిక్షేపాలు ఇట్టే తెలిసిపోతాయి. మెల్లగా పెద్దయ్య బలహీనతను తనకు అనుకూలంగా మార్చుకుంటూ అన్నది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని. నా జీవితంలో వజ్రం ఎలా ఉంటుందో కూడా చూడలేదు. కాటుక ప్రభావం నాకు ఒకసారి చూపించగలరా? ఆశతో అడిగాడు పెద్దయ్య. ఓ, దానికేం భాగ్యం, తప్పకుండా చూపిస్తాను, పద. ముకుందుడు వివరాలను తెలుసుకోవాలంటే పెద్దయ్యతో ఎంత పరిచయం పెంచుకుంటే అంత మంచిది. ఆ విషయం శాకినికి తెలుసు. ఉన్న పళంగా ఇద్దరూ బయలుదేరారు. ఊరి వెలుపలకు తీసుకువెళ్ళి పెద్దయ్య కళ్లకు కాటుక రాసి వెంటనే తన మాయతో భూమి లోపల నిధి నిక్షేపాలు ఉన్నట్లుగా భ్రమింపజేసింది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని. ఆబగా అందుకోబోయాడు పెద్దయ్య. ఒక్కసారిగా కాటుక తన మహత్యాన్ని కోల్పోయింది. అయ్యయ్యో, ఏమిటి ఇలా అయింది? అంతులేని సంపద భూమిలో నాకు కనిపించింది. దయచేసి అది నాకే చెందే విధంగా చెయ్యండి, వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని కాళ్ళు పట్టుకుంటూ అన్నాడు పెద్దయ్య. మీరు ఒప్పుకునేదాకా మీ కాళ్ళు వదలను అని కూడా అన్నాడు. మీరెంతో మంచివారు అనే విషయం నాకు అర్థమైంది. మీకు తప్పక సహాయం చేస్తాను. కాళ్ళు వదలండి, అది ఎలా చేజిక్కించుకోవాలో చెబుతాను. త్వరగా చెప్పండి, పట్టిన పట్టు వదలకుండా ఆతృతగా అన్నాడు పెద్దయ్య. భూమి లోపలి నిధి నిక్షేపాలు అంత త్వరగా చేతికి దొరకవు. వాటికి నరబలి అవసరం అనే విషయం తమ వంటి విజ్ఞులకు తెలియకుండా ఉంటుందా? 18 సంవత్సరాల వయసు కల అనాథ యువకుడిని నరబలి ఇవ్వవలసి వస్తుంది. అలాంటి వారు ఎవరైనా ఉంటే మన పని సులువు. కనుచివరల నుండి పెద్దయ్యను గమనిస్తూ అన్నది శాకిని. అలాంటి వారెవరూ లేరే, ఇప్పుడెలా? బేలగా చూస్తూ అన్నాడు పెద్దయ్య. బాగా ఆలోచించు, ఎవరైనా అనాథ. మా ముకుందుడు అనాథే. వాడికి ఇప్పుడు 18 సంవత్సరాల వయస్సు.
కానీ ఎక్కడికి పోయాడో తెలియదే, ఇప్పుడెలా? నిరాశగా అన్నాడు. అతడి గురించి తెలిసిన వారెవరూ ఈ ఊరిలో లేరా? ఎలాగోలా అతని పరిచయం తెలుసుకుంటే, అతని గురించి తెలుసుకుంటే మన పని చాలా సులువుగా నెరవేరుతుంది. నువ్వు కూడా అమిత ధనవంతుడివి కాగలవు. నీ జాతకంలో కూడా అలాగే ఉన్నట్లుంది. నాకు కొంచెం జాతకం తెలుసు అంటూ అతని బలహీనత మీద మళ్లీ దెబ్బ కొట్టింది శాకిని. అవునా, నా జాతకంలో ధనవంతుడిని అవుతానని ఉన్నదా? ఉక్కిరిబిక్కిరి అవుతూ అన్నాడు పెద్దయ్య. పూజారయ్య నరసింహలకు తెలిసి ఉండవచ్చు. వారికి ముకుందుడంటే ఇష్టం. సంతోషంగా తిరిగి తనే అన్నాడు పెద్దయ్య. మరి ఇకనేం, వెళ్ళి వివరాలు తెలుసుకో, తొందర పెట్టింది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని. ఉత్సాహంగా పరిగెత్తాడు పెద్దయ్య. గోడకు కొట్టిన బంతిలాగా వెంటనే నిరుత్సాహంగా వెనుకకు వచ్చాడు పెద్దయ్య. ఏమైంది? నరసింహకు ఏమీ తెలియదట. పూజారయ్య అన్నావుగా, అడగలేదా? అసహనంగా అన్నది శాకిని. ఇప్పుడు పూజారయ్య ఆలయంలో ఉంటాడు. ఎవరితోనూ మాట్లాడడు. మొదటి జాము పూర్తి అయ్యే సమయానికి ఇంటికి వెళ్లే సమయంలో మాత్రమే మాట్లాడాలి, బిక్కమొహంతో అన్నాడు. నీకు కేశవయ్య అంటే భయంలాగా ఉంది. సరేలే, నువ్వు కార్యసాధకుడులాగానే కనిపిస్తున్నావు. వేచి చూడు. కానీ పూజారయ్యకి ఎటువంటి అనుమానం రాకుండా చూసుకో, అనునయంగా అన్నది వ్యాపారస్తుడి రూపంలో ఉన్న శాకిని. ప్రసేనగుప్తుడు రెండు అశ్వాలను చంద్రముకుందులిద్దరికీ బహూకరించాడు. అలాగే ప్రయాణంలో అవసరమని కొన్ని వెండి బంగారు నాణేలను కూడా అందించాడు. చంద్రుడికి అశ్వచాలనం తెలుసు, కానీ ముకుందుడికి అలవాటు లేదు. కానీ ఒక్కసారి అశ్వం పైకి ఎక్కగానే ఎంతో నైపుణ్యం కలవాడిలా అతి వేగంగా పరిగెత్తించాడు. సాయం సమయానికి ఇద్దరూ చెన్నాపురం చేరుకున్నారు. చెన్నాపురం పెద్ద పట్టణం. ఒక సత్రానికి చేరుకుని ఆ రాత్రికి బస చేశారు. తరువాత రోజు సూర్యోదయాన్ని ప్రయాణం మొదలుపెట్టి మధ్యాహ్న సమయానికి ముందే స్ఫటిక పర్వతం చేరుకున్నారు. మిత్రమా, ఆ దయ్యం ఎక్కడ ఉన్నదో ఎలా తెలుసుకోవడం? పర్వత పరిసరాలను నిశితంగా పరిశీలిస్తూ అన్నాడు ముకుందుడు. బహుశా ఈ పర్వతంలో గుహ ఉండవచ్చు, సాలోచనగా అన్నాడు చంద్రుడు. సాయంకాలం వరకు పర్వతం చుట్టూ తిరిగారు. ఎక్కడా కొరివిదయ్యం జాడలేదు. ఒక ప్రదేశంలో బండల అమరిక కొంచెం అసహజంగా ఉంది. ఆ బండల మధ్య ఉన్న పచ్చిక ఒక కాలిబాట మాదిరి అస్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఆ బండలకు ఎదురుగా ఒక చిన్న కొలను ఉన్నది. మిత్రులు ముఖముఖాలు చూసుకున్నారు. గుహలోకి దారి ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో ఉంటుంది. తమ ప్రయత్నాలను తీవ్రతరం చేశారు. అర్ధరాత్రి గడిచినా ఎక్కడా ప్రవేశద్వారం కనిపించలేదు. మిత్రమా, ఆ దయ్యాన్ని రెచ్చగొట్టి బయటకు వచ్చేలా చేస్తే? సాలోచనగా అన్నాడు చంద్రుడు. వద్దు, దాని వద్ద ఎంతోమంది యువతులు బందీగా ఉన్న సంగతి మరిచిపోవద్దు. అనవసరంగా రెచ్చగొట్టవలసిన అవసరం లేదు. అంతేకాకుండా ఆ దయ్యం శక్తి కూడా మనకు తెలియదు. మన ప్రయత్నాన్ని కొనసాగిద్దాం. బందీగా ఉంచిందో లేదా మింగిందో ఎలా తెలుస్తుంది?
ప్రశ్నార్థకంగా అన్నాడు చంద్రుడు. ఆహారం కొరకు అయితే రోజూ ఎవరినో ఒకరిని తినేది. కేవలం అమావాస్య రోజు మాత్రమే ఆ కొరివి దయ్యం బయటకు వచ్చి అపహరిస్తున్నదంటే అది ఖచ్చితంగా ఏదో దుష్టకార్యానికి విశ్లేషించాడు ముకుందుడు. నిజమే మిత్రమా, నీ సునిశిత బుద్ధి అమోఘం మెచ్చుకున్నాడు. అంతసేపు వెతికినందుకు అలసిపోవటంతో మెల్లగా కోనేరు దగ్గరకు వెళ్లారు దాహం తీర్చుకోవడానికి. కోనేరులో ఏదో మెరుపు కనిపించింది ముకుందుడికి. ఒకసారిగా ఉలిక్కిపడ్డాడు. మిత్రమా, ఏదో మెరుపు మళ్ళీ నాకు కోనేరులో కనిపించింది. కరీమణి మెరుపు వంటిదే అది కూడా, ఆశ్చర్యంగా అన్నాడు. నాకేమీ కనిపించటం లేదు కదా. ఒక ఉదుటున ముకుందుడి వద్దకు వచ్చి కోనేరును నిశితంగా గమనిస్తూ అన్నాడు చంద్రుడు. మరల ఒకసారి మెరుపు కనిపించి పోయింది ముకుందుడికి. ముకుందుడికి అర్థమైంది మళ్ళీ ఏదో వస్తువు తన ఉనికిని చాటుతుందని. ఇదే అనుభవం తనకు కరీమణి విషయంలో కూడా ఎదురైంది. అదేమిటో తెలుసుకోమని అదృశ్య రూపంలో ఎవరో ప్రోత్సహిస్తున్నారు. ఇక క్షణం ఆలస్యం చేయకుండా కొలనులోనికి ఒక్క దూకు దూకాడు ముకుందుడు. ఒకేసారి అడుగు భాగానికి వెళ్ళాడు. కొలనులో ఏమీ కనిపించటం లేదు. అక్కడక్కడా విశ్రాంతిగా ఉన్న మీనాలు కావచ్చు తన కాళ్ళ చేతులకు తగులుతున్నాయి. మరి మెరుపు ఎక్కడి నుండి వచ్చింది? ఇది కూడా తన దగ్గర ఉన్న నల్లని రాయి లాంటిదేనా? తనలో తాను అనుకుని తిరిగి వెతకడం ప్రారంభించాడు. ఏమీ దొరకకపోవటంతో కోనేరు పైభాగానికి చేరుకున్నాడు శ్వాస తీసుకోవడానికి. మిత్రమా, ఎక్కడ ఉన్నావు? ఆందోళనగా అంటున్నాడు చంద్రుడు. ముకుందుడు పైకి లేవటంతో ఊపిరి పీల్చుకున్నాడు. అప్రయత్నంగా దట్టిలో నుండి కరీమణిని బయటకు తీశాడు ముకుందుడు. వెలుగు ఏమైనా కరీమణిలో నుండి రావచ్చేమో కదా అనే అనుమానంతో. అతని అనుమానం నిజమే అయింది. కరీమణిని దట్టిలో నుండి బయటకు తీసిన వెంటనే కరీమణి కూడా మెరుపును ప్రసరించింది. కోనేరు అడుగు భాగంలో కూడా ఒక మూలన మెరుపు కనిపించింది. ఆ మెరుపుతో పాటు కరీమణి కూడా మెరవడం ప్రారంభించింది. అమితాశ్చర్యంతో తిరిగి నీటిలో మునిగి వేగంగా ఈదుకుంటూ మూలకు వెళ్ళాడు. ఒక బంగారు మణికంకణం మెరుస్తూ కనిపించింది. చేతిలోకి తీసుకున్నాడు. రెండు వస్తువులు మెరవడం ఆగిపోయింది. ఈదుకుంటూ నీటి పైభాగానికి తేలాడు. ఏదైనా పని చేసేటప్పుడు చెప్పి చెయ్యవచ్చు కదా, నువ్వు నీటిలో దూకావని ఎంత గాబరా పడ్డానో తెలుసా? నిష్ఠూరంగా అన్నాడు చంద్రుడు. కోనేరు పైభాగంలో చేరగానే మరో వస్తువు మన దగ్గరకు వచ్చింది చంద్ర, ఇది కూడా మెరుస్తుంది అంటూ మణికంకణాన్ని కింద పెట్టాడు. ఇదేమిటి మిత్రమా, ఇదెక్కడి నుండి వచ్చింది? ఆశ్చర్యంగా కంకణం వైపు చూస్తూ అన్నాడు చంద్రుడు.
అడుగు భాగంలో దొరికింది మెరుస్తూ. కోనేరులో నుండి బయటకు వచ్చి తడిసిన అంగీని విప్పి పిండుకుంటూ అన్నాడు ముకుందుడు. మెరిసే వస్తువులు రెండూ నీకు దొరికాయి. సహజంగా మెరుపును కలిగించే వస్తువులు కాదు అవి. ఇది కాకతాళీయం కాదనిపిస్తుంది. కంకణం కూడా మహిమగల వస్తువులాగే అనిపిస్తుంది. దీపం వెలుగులో కరీమణి తన ప్రభావాన్ని చూపినట్లు ఈ కంకణం యొక్క శక్తి ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. అదే అనుమానం. కంకణం యొక్క శక్తి ఏమిటో తెలుసుకోవాలనే ఆసక్తి ముకుందుడిలో కూడా మొదలయ్యింది. రెండు వస్తువులు కింద పక్కపక్కన పెట్టాడు. వాటిలో చిన్న కదలిక మొదలయ్యింది. మిత్రమా, అవి స్వల్పంగా కదులుతున్నాయి ఆతృతతో అన్నాడు చంద్రుడు. స్వయంగా చలించే వస్తువులు కాదు, అలాగే స్వయం ప్రకాశితాలు కూడా కాదు. మరి ఎందుకు అవి కదులుతున్నాయి? ఎందుకు మెరుస్తున్నాయి? అవి మహిమగల వస్తువులు అనటం నిర్వివాదాంశం. కరీమణి శక్తి తమకు తెలిసింది. ఇప్పుడు కంకణం శక్తి ఏమిటో తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవడం? ముకుందుడిలో ఆలోచనలు తిరుగుతున్నాయి. అలాగే చంద్రుడు కూడా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ముకుంద, ఒకసారి కంకణాన్ని ధరించు. కుడి చేతికి ధరించాడు ముకుందుడు. కొత్తగా ఏమీ అనిపించలేదు. మిత్రమా, ఈసారి ఎడమ చేతికి ధరించు. ఎటువంటి ప్రభావం కనిపించకపోతే కరీమణిని కంకణాన్ని కలిపి పట్టుకో. ఇలా ఎన్నో సలహాలు ఇచ్చాడు చంద్రుడు. ముకుందుడు ఆ సలహాలను పాటించాడు. మిత్రులిద్దరూ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. కరీమణిని దట్టిలో భద్రపరిచి కంకణాన్ని కుడి చేతికి తగిలించుకున్నాడు ముకుందుడు. సరే, ప్రస్తుతం మనం ఆ దయ్యం గురించి ఆలోచించాలి. ఎంత ప్రయత్నించినా మనకు గుహ ప్రవేశద్వారం కనిపించలేదు. కరీమణిని ఉపయోగించి ఆ బండలను బద్దలు చేస్తే ప్రశ్నించాడు చంద్రుడు. మెరుపు అప్పుడప్పుడు వచ్చినా కానీ కరీమణి యొక్క పూర్తి ప్రభావం కనిపించాలంటే దీపం కావాలి కదా. అదే కదా మనం యక్షిణిని సంహరించేటప్పుడు తెలుసుకున్నది. చంద్రుడి ఆలోచన తప్పు అన్నట్లుగా తల అడ్డం ఊపుతూ అన్నాడు ముకుందుడు. మరి ఏం చేద్దాం? ఆకలిగా ఉంది మిత్రమా. ఇప్పుడు వేడి వేడి తినుబండారాలు ఉంటే బాగుండు. కళ్ళు మూసుకొని సరదాగా తిరిగి తనే అన్నాడు ముకుందుడు. ఒక్కసారిగా అదిరిపడ్డాడు చంద్రుడు. సువాసనలు వెదజల్లే తినుబండారములు తమ ముందు ప్రత్యక్షం కావడమే దానికి కారణం. ముకుంద, కళ్ళు తెరువు వెంటనే తడబడుతూ పెద్ద కంఠంతో అన్నాడు చంద్రుడు. తరువాయి భాగం మరో వీడియోలో. మాయా కంకణం మంత్రాలమణి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.